ఈ పదకొండేళ్ల కాలంలో ప్రధాని హోదాలో narendra modi వందకు పైగా దేశాల్లో పర్యటించారు. అంతకు మించి విదేశీ పర్యటనలు చేసిన పరిస్థితి. కానీ భారత ప్రధాని మోదీ ఇటీవల ఎస్సీఓ మీట్కి చైనా వెళ్ళి వచ్చిన తర్వాత విదేశీ పర్యటనలు చేయట్లేదు, బాగా గ్యాప్ వచ్చింది. అంటే చాలా వార్తలు వచ్చాయి కదా ఎంజీరావు గారు, అక్కడ చైనాలో మోదీని చంపేందుకు సిఐఏ కుట్ర చేసిందనే వార్తలు కూడా వచ్చాయి. అంటే ఆ కారణంతోనే మోదీ విదేశీ పర్యటనలకు వెళ్ళడం లేదా? అసలు వాస్తవం ఏంటి?
ఎస్ అండి, ఇప్పుడు భారత ప్రధాని మోడీ గారు చైనా పర్యటించినప్పుడు ఆయనపై ఒక హత్యా ప్రయత్నం జరిగింది. ఆయన ప్రాణానికి హాని కలిగితే వెంటనే పుతిన్ రంగంలోకి దిగి, కేజీబీ అధినేతగా ఉన్న పుతిన్ రంగంలో దిగి ఆయన కారు సెమాటో లేమోనే కారు వేసుకొచ్చి ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసి కారులోనే నలభై ఐదు నిమిషాలు ఆయన్ని సేవ్ చేసి తర్వాత ఆ హోటల్కి మోడీ గారు వెళ్ళలేదు. వచ్చిన తర్వాత మోడీ గారు కూడా ఒక ఒక మీటింగ్ అంటే Semicon two thousand twenty five అనే మీటింగ్ సెప్టెంబర్ ఒకటిన ఆయన ఇండియా వస్తే సెప్టెంబరు రెండవ తారీఖున ప్రసంగిస్తూ ప్రజలు క్లాప్స్ కొడుతుంటే అసలు నేను సురక్షితంగా వచ్చినందుకే ఈ క్లాప్స్ కొడుతున్నారని ఒక క్రిప్టిక్గా మాట్లాడడం. తర్వాత అదే సెప్టెంబరు థర్టీ ఫస్ట్న అక్కడ చైనాలో టియాంజిన్ పట్టణంలో మోడీ గారు పుతిన్ వాహనంలో వెళ్ళే అదే రోజున బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో షెరటాన్ హోటల్లో United States of America C I A agent, I S I agent, లేకపోతే ఒక ఏజెంటు, అంటే మోడీనే టార్గెట్ చేస్తున్న ఒక ఏజెంట్ని, యుఎస్ ఏజెంట్ని, సిఐఏ ఏజెంట్ను ఒక అదృశ్యంగా చంపడం జరిగింది. ఆయన ఈ టెరెన్స్ జాక్సన్ అని ఆయన ఆయన పోస్ట్ మార్టం అయ్యి లేకుండా అమెరికా ఎంబసీకి బంగ్లాదేశ్ అప్ చెప్పడం జరిగింది. ఆ ఒక రకంగా మిస్టరీ డెత్ అనమాట. అంత ఆపరేషన్లో ఫోర్స్ అధినేత చచ్చిపోవడం అంటే అంత మాటలు కాదు, ఇదంతా ఒక మిస్టరీ అనమాట. ఈ మిస్టరీకి బలం చేకూర్చేది ఇంకొకటి ఏంటంటే సెప్టెంబర్ ముప్పై ఒకటి అంటే సెప్టెంబర్ ముప్పై ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబరు ఒకటవ తారీఖు దాకా రెండో రోజులు చైనాలో పర్యటించి ఎస్సీఓ మీటింగ్ అటెండ్ అయ్యి వెనక్కి రిటర్న్ అయ్యి వచ్చిన మోడీ గారు అక్కడ నుండి విదేశీ పర్యటనలకు ఎక్కువ వెళ్ళడం లేదు, గుర్తుపెట్టుకోవాలి. చాలా ముఖ్యమైన విదేశీ పర్యటనలైన యునైటెడ్ నేషన్ ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశానికి ఈ సెప్టెంబర్లో అంటే సెప్టెంబర్ అక్టోబర్లో వెళ్ళవలసిన మీటింగ్కి ఆయన వెళ్ళలేదు. అంటే సెప్టెంబర్ ఒకటిన ఆయన రిటర్న్ అవుతే సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో న్యూయార్క్లో జరుగుతుంది ఆ సమావేశానికి ఎస్ జయశంకర్ గారు వెళ్ళారు, అది స్కిప్ అయ్యారు. తర్వాత Sharm el Sheikh Egypt resort టౌన్లో హమాస్ ఇజ్రాయెల్ పీస్ డీల్కి ట్రంప్ స్వయంగా ఇన్వైట్ చేసిన, ఈజిప్ట్ అధ్యక్షుడు స్వయంగా ఇన్వైట్ చేసిన ఆ సమావేశానికి వెళ్ళలేదు, ఆ పీస్ డీల్కి, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అతి ముఖ్యమైన సమావేశం ఏషియన్ సమ్మిట్. పివి నరసింహారావు గారు లుక్ ఈస్ట్ పాలసీ అని మొదలుపెట్టిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా ఆ సమావేశానికి స్కిప్ అవ్వలేదండి. ఎందుకంటే ఆసియన్ దేశాలు పది దేశాలతో భారత ఆర్థిక సంబంధాలు అనేది అతి ముఖ్యం. ముఖ్యంగా ఇండియా చైనాల మధ్య తీవ్రమైన పోటీ ఉంది ఆ ప్రాంతంలో. ఇలాంటి సమావేశానికి ఆయన అటెండ్ అవ్వలేదు కౌలాలంపూర్కి.
అది అది ట్రంప్ని మీటింగ్ అవాయిడ్ చేయడానికే కాదు, ఆ మీటింగ్ వర్చువల్గా ఆయన ప్రసంగించారు. ఎస్ జయశంకర్ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎందుకు ఇంత ముఖ్యమైన యుఎన్ఓ మీటింగ్కి షరామ్ ఎల్ షేక్కి కౌలాలంపూర్ వెళ్ళలేదు భారత ప్రధాని మోడీ అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా ఒక దేశాధినేతకి ప్రాణహాని ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వస్తే ముఖ్యంగా విదేశీ పర్యటనకు వెళ్ళరు. ఒకప్పుడు రష్యా అధ్యక్షుడు జీ జిన్పింగ్ కూడా రెండు సంవత్సరాల పాటు విదేశీ పర్యటనకి వెళ్ళలేదు. పుతిన్ కూడా చాలా విదేశీ పర్యటనని స్కిప్ చేస్తారు. United States of America president కూడా చాలా సమావేశాలను స్కిప్ చేయడం జరిగింది. అదంతా కామన్ అండి. ఎందుకంటే ఒక దేశాధినేతని ఇక్కడ భయపడడం కాదు, మోడీ భయపడడం కాదు, మోడీ అనేది is representing the one forty two crore Indian people అండి. ఆయన ఇప్పుడు దేశ శక్తికి ఒక నిదర్శనం. పదకొండు సంవత్సరాలుగా ప్రధాని కొనసాగుతున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద పాపులారిటీ, హైయెస్ట్ పాపులారిటీ ఉన్న ఒక పెద్ద నేత, ఒక వరల్డ్ క్లాస్ లీడరు. ఇప్పుడు మోడీ ఏంటంటే పదకొండు సంవత్సరాలకు ఎక్కువ కాలం సర్వింగ్ ఎగ్జిస్టింగ్ వరల్డ్ లీడర్. అలాంటి నేతకి ప్రాణహాని ఉన్నప్పుడు ఆయనకు ఉంది అని ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వస్తే ఆయన రక్షించుకోవడానికి ఇలాంటి పర్యటన అవాయిడ్ చేస్తారండి, వర్చువల్గా ప్రసంగిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి నీ చైనా నుంచి రిటర్న్ అయిన తర్వాత సెప్టెంబర్ ఒకటవ తారీఖున అప్పటి నుండి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ విదేశీ పర్యటనలు వెళ్ళడం లేదు. చాలా గమనించాలి. అంటే భారత ప్రధానికి ఏదో ఒక హాని ఉంది. ఎవరి నుంచి హాని ఉండబోతుంది? అమెరికన్ యొక్క సిఐఏ ట్రంప్. ఎందుకంటే ఇండియా is rising, నేను చెప్తూ ఉంటాను, India is rising, India is going to become the super power by two thousand forty seven by surpassing U S అండి. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాని మనం రెండు వేల నలభై ఏడు అంటే వందవ స్వతంత్రం దినోత్సవం జరుపుకునే నాటికి భారతదేశం ప్రస్తుత అతిపెద్ద సూపర్ పవర్ అమెరికాని అధిగమించబోతున్నాం కేవలం ఇరవై మూడు సంవత్సరాల్లో. గుర్తుపెట్టుకోవాలి, ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు, అది భారతదేశ గ్రోత్ రేట్ అండి. ఇప్పుడు భారతదేశాన్ని ఆపడానికి అమెరికా నడుం కట్టుకుంది, గుర్తుపెట్టుకోవాలి. చైనాకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఫ్రెండ్ అంటుంది, మనం చూస్తున్నాం ఇప్పుడు ట్రంప్ పాలసీలు. సో అమెరికా ఇండియాని అణచడానికి అమెరికా రంగంలో దిగింది, అమెరికా సిఐఏ రంగంలో దిగింది. కాబట్టి ఇండియా అంత అభివృద్ధి చెందకుండా ఉండాలి అంటే, అమెరికాని అధిగమించకూడదంటే అమెరికా చేతిలో ఉన్నది ఒకటే ఒకటి, చైనా ఇండియాల మధ్య యుద్ధం తీసుకొస్తే వీళ్ళిద్దరూ కొట్టుకుంటే వాళ్ళు అలాగే ఉంటారు సురక్షితంగా, ఆర్థిక వ్యవస్థ కూడా అది ఒకటి. రెండు, లేదా ఇండియాలో ఆర్థికంగా డీస్టేబిలైజ్ చేయాలి, చేయాలంటే రాజకీయ సుస్థిరత ఉండకూడదు. ఇప్పుడు మోడీ కొయిలేషన్ ఎరా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్న కొయిలేషన్ ఇరవై ఐదు సంవత్సరాల సంకీర్ణ యుగాన్ని ఎండ చేస్తూ మోడీ వచ్చారు. పదకొండు సంవత్సరాలుగా అద్భుతమైన రాజకీయ సుస్థిరతను వ్యక్త చూపిస్తున్నారు ఆయన కేంద్రంలో. ఆ నేత ఉన్నంత వరకు పొలిటికల్ స్టేబుల్ ఉంటుంది. కాబట్టి అమెరికా సిఐఏ, అమెరికా ట్రంప్ డైరెక్ట్గా మోడీనే టార్గెట్ చేశారంటే ఇందులో మనం కొట్టిపారేయలేం.
మనం it's a refute చేయలేమండి, రిజెక్ట్ చేయలేం. ఎందుకంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా చరిత్ర రక్త చరిత్ర, సిఐఏ చరిత్ర. అది ఏ దేశ నేతనైనా అమెరికాకి ఎగ్నెస్ట్గా ఉంటే అది చంపేస్తారు. మనం లాల్ బహదూర్ శాస్త్రిని కోల్పోయాం, ఇండియా అణు పితామహుడు హోమీజే బాబాను కోల్పోయాం, ఇందిరాను కోల్పోయాం, రాజీవ్ గాంధీని కోల్పోయాం. ఇది ఏ పార్టీ అనేది నేను మాట్లాడడం లే. ఇండియాని అద్భుతంగా ముందుకు తీసుకెళ్లే శక్తి ఉన్న నేతల్ని టార్గెట్ చేస్తారు. It's a common thing అనమాట. యుఎస్ చరిత్రే అది, సిఐఏ చరిత్ర. గడాఫీ చూడండి, సద్దాం హుస్సేన్ పరిస్థితి చూడండి, తర్వాత చెగువేరా పరిస్థితి చూడండి. లాటిన్ అమెరికాలో డజన్ కొద్దీ విప్లవాలు తీసుకొచ్చారు. వాళ్ళ చేతిలో ఉండకపోతే సిఐఏ ఎంతవరకైనా తెగిస్తాయి. కాబట్టి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్, భారత ముఖ్య నేత అయిన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి ప్రాణహాని ఉందంటే ఆయన తప్పకుండా రక్షించుకోవాల్సిన అవసరం మన ఇండియాకు ఉంటుంది. ముఖ్యంగా ఇండియన్ సెక్యూరిటీ ఏజెన్సీస్ అయిన ఎస్పీజీ అనే ఒక సెక్యూరిటీ, అంటే ప్రైమ్ మినిస్టర్ మెయిన్ సెక్యూరిటీ చూస్తుంది. తర్వాత రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఒకటి, తర్వాత ఇంటెలిజెన్స్ బ్యూరో, ఇలా తర్వాత మిలిటరీ ఇంటెలిజెన్స్ సర్వీసెస్, ఇవన్నీ ఉంటాయండి. ఆయన సెక్యూరిటీ చూడడానికి ఆయన ఎన్నో రిపోర్ట్లు ఉంటాయి. అవన్నీ వ్యక్తం చేసి సార్ మీరు ఈ పర్యటనకి వెళ్ళకూడదు అంటే ప్రైమ్ మినిస్టర్ వింటారు. ఎందుకంటే ఈ ప్రైమ్ మినిస్టర్ అనేది ఒక ఇండివిజువల్ వ్యక్తి కాదండి. ఈరోజు ఆయన ప్రాణాన్ని ఆయన లెక్క చేసే వ్యక్తి కూడా కాదు. ఆయన ఆయన ఒక స్థితప్రజ్ఞతగా ఉంటారు. ఆయనకు అందుకే అంత పాపులారిటీ ఉంది ఇండియాలో, గుర్తుపెట్టుకోవాలి మనం, దీన్ని ఎవరు కాదనలేని విషయం. అంత స్థితప్రజ్ఞతగా ఉండే నేతకి ఏంటంటే ప్రాణమే తీపేమి ఉండదు. కానీ is a representing one forty two crore. ఆయన తీసుకునే ప్రతి నిర్ణయం, ఆయన ప్రాణం అంటే భారతదేశ అభివృద్ధి, భారతదేశ విశ్వగురు స్థానం. కాబట్టి ఆయన్ని టార్గెట్ చేస్తారు. కాబట్టి ఆయన ప్రాణహాని ఉంది కాబట్టే ఆయన ఈ మూడు పర్యటనలు స్కిప్ చేసి ఇంకా కొన్ని పర్యటనలు వెళ్ళే అవకాశం లేదు. ఇండియా ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండవలసిన తరుణం. అటు చైనాతోనూ, ఇటు పాకిస్తాన్ ఐఎస్ఐతోనూ, ఇటు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా సిఐఏతోనూ మనం చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించే ఒక నిగూఢమైన విషయం అండి. ఇదేమి బహిర్గతంగా వీటి మీద రిపోర్టులు రావు మనకి, మనం అనాలిసిస్ చేసుకుని మనం ఊహించుకోవాలి. ఎందుకు ప్రైమ్ మినిస్టర్ గారు చాలా జాగ్రత్తగా చాలా పర్యటనలు చూడండి. మనం శ్రీశైలం వస్తే ఆయన యొక్క సెక్యూరిటీని ఎంత బీపప్ చేశారో. ఇద్దరు వ్యక్తులు ఒక ఎవరో తెలియని వాళ్ళ లిస్టులో ఉంటే అది పెద్ద విషయం అయింది, గుర్తుపెట్టుకోవాలి. ఆయన సెక్యూరిటీ అంత బీపప్ మూడు లేయర్లో ఉంటుంది, చాలా పకడ్బందీగా. అంటే ప్రపంచంలో అత్యధిక సెక్యూరిటీ గల నేతల్లో మోడీ ఒకరు. ఇప్పుడు ఆయన ఎయిర్ ఫోర్స్ వన్ ఫ్లైట్ అలాగే ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉంటుంది. పాకిస్తాన్ గగనతలాన్ని తప్పించుకుని కూడా వెళ్తూ ఉంటుంది ఆయన ఫ్లైట్. చాలా జాగ్రత్తగా చూడాలి మన విషయాన్ని, అది అంత ఈజీ కాదు, చాలా నిగూఢంగా ఉండవలసిన విషయం ఇది. పాకిస్తాను ఐఎస్ఐ నుంచి, సిఐఏ, అమెరికా సిఐఏ నుంచి భారత ప్రధానికి మూ ప్రధా ముంచి పొంచి ఉంది. తీవ్రవాద దళాలు చూడండి ఎంత డెడ్లీ తీవ్రవాద దళాలు, వాళ్ళందరికీ సింహ స్వప్నం ఈరోజు మోడీ గారే. అజిత్ దోవాల్ గారు కూడా ప్రాణహాని ఉంది కాబట్టి సెక్యూరిటీ బీపప్ చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. ఆపరేషన్ సింధూర్ ఎవరు చేశారు? అజిత్ దోవాల్, మోడీ, చేశారు. కాబట్టి వాళ్ళకే కదా ప్రాణహాని, వాళ్ళు మెయిన్ యుద్ధ వీరులు కొడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ సెక్యూరిటీ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. రెండు, యుఎస్ పత్రిక ఒకటి అందనమాట, is a priest prime minister of India. చూడండి, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో ప్రీస్ట్ ఫోటోను బోల్ ఉంటుంది అనమాట, మోడీ ఫోటో. ఆ ఫోటో కూడా చూపించాను మీకు, ఆ ఫోటో ఉన్నట్టు ఉంటుంది. ఆయన ఏంటంటే ఒక దైవాంశ సంభూతుడిగా చూస్తూ ఉంటారు ఇండియాలో. కాబట్టి ఆయనకు highest popular seventy five percent approval rate ఉంది. కాబట్టి ఆయనే మెయిన్ ఇండియా, ఆయనే ఇండియాకి రిప్రజెంటేటివ్, ఇండియా గ్రోత్కి రిప్రజెంటేటివ్, ఇండియన్ దౌత్య విధానానికి రిప్రజెంటేటివ్, ఇండియా డిఫెన్స్ పాలసీకి రిప్రజెంటేటివ్, ఇండియా ఆత్మ నిర్భర్ భారత్కి రిప్రజెంటేటివ్, వికసిత్ భారత్కి రిప్రజెంటేటివ్. కాబట్టి వచ్చే ఎలక్షన్లో మళ్ళీ ఆయనకే ఉంటుంది, ఆయనకే అధికారం వచ్చే అవకాశాలే పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆయన టార్గెట్ చేయడంలో విచిత్రం లేదు. ఇక్కడ ఒక విషయం, భారత అపోజిషన్ పార్టీలు మాత్రం వీటితో సంబంధాలు ఉండవండి. అపోజిషన్ రాజకీయాలు చేస్తుంటే వాళ్ళతో కమ్మ వాళ్ళ దేశద్రోహాలు అనకూడదు. కాబట్టి మోడీకి ప్రాణహాని ఉంది, ఆయన ప్రాణానికి చాలా జాగ్రత్త కాపాడుకోవాల్సిన అవసరం భారతదేశానికి సెక్యూరిటీ ఏజెన్సీస్ అయినా రాకుంది.
ఎంజీరావు గారు, భారత్ అమెరికాల మధ్య ఇప్పటి వరకు ట్రేడ్ డీల్ కుదరలేదు. కానీ చైనా అమెరికాల మధ్య ట్రేడ్ డీల్ కుదరబోతోంది కొద్ది రోజుల్లో అనే వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ అమెరికా చైనాల మధ్య ట్రేడ్ డీల్ కుదిరితే ఆ ప్రభావం భారత్ మీద ఎంతవరకు ఉంటుంది, భారత్ పరిస్థితి ఏంటి అంటే ఏం చెప్తారు?
ఎస్ అండి, ఇప్పుడు United States of America President Donald Trump APEC Asia Pacific Economic Cooperation అనే ఒక సమావేశానికి సౌత్ కొరియా వెళ్ళ వెళ్ళారు. ఇప్పుడు సౌత్ కొరియాలో ఉన్నారు. ఇప్పుడు జపాన్ పర్యటన తర్వాత అపెక్ సమావేశానికి. ఈ సమావేశంలో చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ని డొనాల్డ్ ట్రంప్ మీట్ అవ్వబోతున్నారు. ఇది ప్రపంచ ఆర్థిక గతిని మార్చే ఒక పెద్ద సమావేశం అనమాట. ఎందుకు ఏది ట్రంప్ జీ జిన్పింగ్ మీటింగు ఎందుకు అంటే యునై ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు ముప్పై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అయితే ఇరవై రెండు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ చైనా. ఈ రెండిట్ల మధ్య జరిగే వాణిజ్యమే ప్రపంచంలో అతిపెద్ద వాణిజ్యం అనమాట. సుమారు మూడు వందల నుంచి ఐదు వందల బిలియన్ డాలర్ల ట్రేడ్ జరుగుతుంది. అమెరి చైనా కూడా వన్ ట్రిలియన్ డాలర్ల ట్రెజరీ బాండ్స్ అమెరికాలో పెట్టుబడి పెట్టడం జరిగింది. ఆ రెండిట్ల మధ్య ట్రేడు ప్రపంచ ఆర్థిక వృద్ధిని నిర్ధారిస్తుంది అనమాట. ఆ ట్రేడ్ ఒప్పందం ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయింది. ఈ ట్రేడ్ ఒప్పందం మీద సంతకాలకు అంత ప్రాతిపదిక ఈ ట్రంప్ జీ జిన్పింగ్ సమావేశంలో కుదరబోతుంది, అది అపెక్ సమావేశంలో జరిగేటప్పుడు. కాబట్టి ఇప్పుడు యుఎస్ తర్వాత చైనాల మధ్య ట్రేడ్ డీల్ అనేది ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు చైనా యుఎస్ ట్రేడ్ డీల్ కుదిరితే ఇండియాపై ప్రభావం ఏంటి? ఇది చాలా ముఖ్యమైన విషయం. ఏంటండి ముఖ్యమైన విషయం, ఎందుకంటే యుఎస్ చైనాల మధ్య ట్రేడ్ డీల్ కుదిరితే చైనా అమెరికాకి ఎక్కువ ఎక్స్పోర్ట్ చేయగలిగేది. దానివల్ల ఇండియా ప్రొడక్ట్స్ చైనా అమెరికాలో యొక్క డిమాండ్ తగ్గిపోతుంది అనమాట. అంటే చైనా ఎడ్జ్ వస్తుంది. ఇప్పుడు చైనా గ్రోత్ రేటు మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. సో అది భారతదేశం మీద ప్రభావం ఎలా ఉంటుందంటే చైనా ఇండియా మీద అంతగా డిపెండ్ అవ్వసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఇటు చైనా మీద ఇటు ఇండియా మీద ఒకేసారి యుద్ధం చేస్తుంది, ట్రేడ్ వారు. కాబట్టి చైనా ఇండియాకి దగ్గర అయింది, ఇండియా కూడా చైనాకి దగ్గర అయ్యి ట్రేడ్ అభివృద్ధి చేసుకుంటున్నారు. ఇప్పుడు చైనా యుఎస్ల మధ్య ట్రేడ్ డీల్ కుదిరితే చైనా ఇండియా మీద అవసరం తగ్గుతుంది. కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, అదొకటి. తర్వాత చైనాతో ట్రేడ్ డీల్ అయిపోతే ట్రంప్ ఇండియాతో ట్రేడ్ డీల్ కుదరడం అనేది అత్యవసరమైన కాదు. కాబట్టి ఎక్కువ బార్గెన్ చేస్తారు. కాబట్టి ఇండియా అమెరికాల మధ్య ట్రేడ్ డీల్ ఇంకా పట్టాలు ఎక్కలేదు. కాబట్టి ఈ ట్రేడ్ డీల్ మీద ఆయన ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఆయన కాన్ఫిడెన్స్ వస్తుంది, ట్రంప్కి చాలా కాన్ఫిడెంట్. చైనాతో ట్రేడ్ డీల్ అయిపోతే అమెరికా చాలా పైకి వెళ్ళిపోయినట్టే, చాలా మంచి ఎత్తి. కాబట్టి ఇండియాతో ట్రేడ్ డీల్ వాళ్ళు బేరాలు పెడతారు, బార్గెనింగ్ ఎక్కువ అవుతుంది, చాలా టఫ్ అవుతుంది. ఇండియా ఇండియా అమెరికాల మధ్య ట్రేడ్ డీల్ కుదరడం అనేది అంత ఈజీ కాదు. ఇక ఈ రెండు ప్రభావాలు. కానీ అమెరికా చైనాల మధ్య ట్రేడ్ డీల్ కుదిరితే ఇండియాకి చాలా చాలా ప్రయోజనం అండి. ఎందుకు ప్రయోజనం అవుతుంది? ఆల్రెడీ అమెరికా చైనాల మధ్య ట్రేడ్ ట్రేడ్ వార్ జరిగితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోతుంది. ఎస్పెషల్లీ ఏంటంటే ఈ సప్లై చైన్ మెకానిజం దెబ్బతింది, ముఖ్యంగా రేర్ ఎర్త్ మెటీరియల్స్ అని ఇంకా మిగిలినవి ఇవంతా ప్రపంచం సప్లై చైన్ దెబ్బతినడం అంటే అది ఇండియా వృద్ధి రేటు మీద కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇండియా చైనా అదే అమెరికా చైనాల మధ్య ట్రేడ్ డీల్ కుదిరితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఘాటన పడితే ఇండియా కూడా ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో లింక్ అయి ఉంది కాబట్టి ఇండియా వృద్ధి రేటుకి అవకాశాలు పెరుగుతాయి, మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అది ముఖ్యమే. తర్వాత రేర్ ఎర్త్ మెటీరియల్ వీటి మీద కొన్ని రిస్ట్రిక్షన్స్ పోతే ఇండియా కూడా అది మంచి జరుగుతుంది. తర్వాత ఈ ట్రంప్కి చైనాతో ట్రేడ్ డీల్ కుదిరిపోతే ఆయన కాన్ఫిడెన్స్లో ఇండియా ట్రేడ్ డీల్ని ఇందాక చెప్పుకున్నట్టు బేరం చేయొచ్చు. ఇందాక చెప్పుకో ఇప్పుడు ఇంకొక విధంగా ట్రంప్ కూడా ఓకే ఇండియాతో మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఆయన ట్రేడ్ డీల్ అంటే ఏంటి, ఇటు చైనా ఇటు యుఎస్లో ఇండియాని ఎవరు క్యాంపులో లాక్కోవాలనేది ఒక పెద్ద విషయం ఒకటి ఉంది, కాంపిటీషన్. ఇప్పుడు చైనా యుఎస్లో ట్రేడ్ డీల్ అయిపోతే ఈ ఇండియా ఎవరి పక్షాన్ని వెళ్తుంది అనేది ముఖ్యం. ఎందుకంటే దీని ట్రేడ్ గ్రోత్ రేటు ఎక్కువ ఉంటుంది, వృద్ధి ఎక్కువ ఉన్నది. తర్వాత ఇది ప్రపంచంలో చాలా కీలక పాత్ర పోషించబోతుంది. ఇండియా అపెక్లో అంటే ఇండియా సౌత్ ఏషియా, ఇప్పుడు చైనా రష్యాలతో ఒక కూటమిలో ఉంటే బ్రిక్స్ కరెన్సీ వస్తుంది, ఇటు జీ సెవెన్కి వెళ్తే వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ఇండియాని అంత తేలిగ్గా తీసుకో. కాబట్టి చైనా అమెరికాల మధ్య ఒక పోటీతత్వం ఉంటుంది అనమాట, ఇండియాని తొందరగా ట్రేడ్ డీల్ పెంచుకోవాలని. కాబట్టి ఒక్క విధంగా చైనా యుఎస్ ట్రేడ్ డీల్ అయిపోతే నెక్స్ట్ ట్రంప్ ఈజీ అయిపోయి ట్రేడ్ డీలు ఇండియాతో కుదుర్చుకునే అవకాశాలు ఉంది. ఆ విధంగా మనకు మెరుగు జరగదు. చైనా కూడా అమెరికాతో వివాదం పోతే ఇండియా మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది చాలా జాగ్రత్త ఇండియా ట్రేడ్ మీద, ఎందుకంటే అమెరికా అధ్యక్షుని అది ఎక్కువ కాలం నమ్మలేదు కాబట్టి. ఈ విధంగా ఇండియా దీన్ని చాలా జాగ్రత్తగా, అంటే అమెరికా చైనాల మధ్య ట్రేడ్ డీల్ అయిపోతే వాళ్ళిద్దరి మధ్య వివాదం సమడిపోతే అది ఆర్థికంగానే సడలిపోతుంది. కానీ మిలిటరీ పరంగా మిలిటరీ పరంగా పరిస్థితి ఏంటి? చైనా ఈరోజు సౌత్ చైనా సీ దగ్గర రెండు అమెరికా యొక్క సైనిక బలాన్ని వ్యతిరేకించడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ రోజు కూడా జరుగుతుంది. చైనా టార్గెట్ అమెరికాని మిలిటరీ పరంగా వ్యతిరేకించడం, ఆర్థిక పరంగా కాదు. ఆర్థిక పరంగా వెళ్తే మిలిటరీ పరంగా. కాబట్టి చైనా అమెరికాల మధ్య వివాదం ఎప్పటికీ సడలదు, ఆర్థికంగా పోయినా మిలిటరీ పరంగా. కాబట్టి ఇండియా అనేది చాలా కీలక పాత్ర పోషింది. కాబట్టి ఇటు చైనా ఇటు అమెరికాలు నిర్లక్ష్యం చేయలేవు, ఇండియాని ఉపేక్షించలేవు. కాబట్టి ఇండియా దీన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకుంటే ఇటు చైనాతోనూ ఇటు ఇండియా ఇటు అమెరికాతోనూ మనం ట్రేడ్ డీల్ పెట్టుకోవచ్చు, ట్రేడ్ నిర్వహించవచ్చు. అఫ్కోర్స్ ఇక్కడ చైనాతో మనం ఎప్పుడు ట్రేడ్ డీల్కి వెళ్ళం, చైనాతో ఎప్పుడు ఏ ఒప్పందం చేసుకోము, ఎందుకంటే చైనా డంపింగ్ ఎక్కువ చేద్దాం. అందుకే సెపా నుంచి కాంప్రహెన్సివ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ చైనాతో ఎప్పుడూ ఉండదు. చూడండి, చైనాతో ట్రేడ్ డీల్ అనే మాటే రాదు. చైనాతో కేవలం ట్రేడే చేస్తాం, ఎందుకంటే చైనా చాలా డేంజరస్, డంపింగ్ చేసేస్తుంది, చౌకైన ప్రోడక్ట్ దింపేద్దాం. అందుకని చైనాతో వాణిజ్యమే, ఒప్పందాలు ఉండవు. ఆ విధంగా చైనాతో మెరుగుపరుచుకోవచ్చు, ఆ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో ట్రేడ్ డీల్ కుదర్చవచ్చు. ఇది అంటే ఇండియాకి చాలా మంచి దౌత్యం చేసే అవకాశం యుఎస్ చైనాల మధ్య ట్రేడ్ డీల్ వల్ల వస్తుంది. చాలా జాగ్రత్తగా చేయాలి. ఇది ఇండియాకి సంతోషకరమైన విషయమే అని మనం చెప్పొచ్చు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కూడా మంచిదని మనం చెప్పొచ్చు.